దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 91 అధ్యాయం 7వ వచనం. నీ ప్రక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. చూడండి, మీ జీవితంలో మహోన్నతుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆశ్రయముగా చేసుకున్నప్పుడు సాతాను ఉరుల నుండి ఆయన మిమ్మల్ని విడిపిస్తారు. నాశనకరమైన తెగుళ్ళు రాకుండా ఆయన మిమ్మల్ని రక్షిస్తారు. అంతేకాదు, మీ ప్రక్కన 1000 మంది పడి ఉన్నా, మీ కుడి ప్రక్క 10,000 మంది కూలి ఉన్న అపాయము మీ యొద్దకు రాకుండా ఆయన తన రెక్కలతో మిమ్మల్ని కప్పి కాపాడతారు. కనుక ప్రభు వైపు తిరిగి ప్రతి విషయమందు ఆయనకి మొరపెట్టండి. మీరు కలిగి ఉన్నటువంటి ప్రతి శ్రమ నుండి ఎంతో గొప్పగా ఆయన విడిపిస్తారు. ఆ శ్రమలో మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఎంతో బలపరిచి ధైర్యమిచ్చి నిలబెడతారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డలు మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. వారికి వారి ఇంటి వారందరికీ నీ గొప్ప రక్షణ కలిగ చేయండి అయ్యా. వారి కుటుంబాల్లో తండ్రి నెమ్మది, సమాధాన, ఐక్యత, ప్రేమ లేకుండా ఉన్నారేమో, యేసునామమున అక్కడ పనిచేస్తున్న విరోధ ఆత్మలను దూరపరిచి నీ ప్రేమను కుమ్మరించండి. ఐక్యత, నీ సమాధానం వారికి దయచేయండి. వారికి ఉన్నటువంటి ప్రతి అవసరత తీర్చండి. పిల్లలు రాయబోతున్న ఎగ్జామ్స్ అంతట్లో మీరు తోడుగుండి జ్ఞానము, తెలివి, ఆలోచన ఇచ్చి, ఆరోగ్యం ఇచ్చి వారి ప్రయాణాలు రాకపోకల్లో మీరు సహాయం చేయండి. అలాగే ప్రభా, ఎవరైతే అప్పు సమస్యలతో పీడించబడుతున్నారో వారికి నెమ్మది, సమాధానం, సమృద్ధిని, విడుదలను దయచేయండి. అలాగే నా తండ్రి, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి మంచి సాటి భాగస్వాములను సిద్ధపరిచి అయ్యా తండ్రి మంచి వివాహాలు జరిగించండి. కోర్టు కేసుని జరిపించండి. ఎవరైతే నీ ప్రజలైన వారిని, దాసులైన వారు శ్రమలో ఉన్నారో అయ్యా మేము మొర్రపెడుతున్నా, విడిపించండి, రక్షించండి, కాపాడండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డకి నీ కాపుదల ఎంతగానో దయచేయండి. సాతాను వేస్తున్న అగ్ని బాణములన్నిటిని అడ్డుకొని ఆర్పివేసే అయ్యా శక్తి కలిగిన ప్రార్థనలు, విజ్ఞాపనలు ప్రజలుగా ఎంతగానో మేము ప్రతిరోజు కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.